Muvvala Rikshaw కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శ్రీధర్ అమెరికాలో పేరున్న IT industry యజమాని. అమెరికాలో సిటిజన్షిప్ కూడా ఉంది. చిన్న సంసారం, భార్య కొడుకు అంతే. బోలెడు డబ్బు. ఎక్కడో ఇండియాలో ఉన్న చిన్న గ్రామంలో పుట్టి ఈరోజు అమెరికాలో స్థిరపడడం అంతా తన తల్లిదండ్రుల పుణ్యం. 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు తన పుట్టిన గ్రామం బేతవోలుకి వెళ్ళవలసిన అవసరం పడింది. ఆ గ్రామ సర్పంచ్ గారి ఫోన్ రావడంతో ఇండియాకి బయలుదేరాడు ఆ గ్రామంలోని పొలాలు అమ్ముకోవడానికి. రైల్వే స్టేషన్ దగ్గర 10 ఆటోలు. వాళ్ళకి కొద్ది దూరంలో పాత రిక్షా దగ్గర నిలబడి ఈరోజైనా గిరాకీ దొరికితే బాగుండును, 2 ముద్దలు తినవచ్చు అనుకుంటూ నీరసంగా వచ్చే జనాన్ని చూస్తున్నాడు వెంకన్న. దిగిన నలుగురిలో ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇద్దరు ఆటో ఎక్కి వెళ్ళిపోయారు. మళ్లీ రైలు సాయంత్రం వరకు లేదు. ఈ పూట కూడా పస్తే అనుకుంటూ రిక్షాని తన గుడిసె ఉన్న వీధికి పోనిచ్చాడు. మువ్వల చప్పుడు విని బయటకు వచ్చి, మొగుడు ఈరోజైనా 10 రూపాయలు తెస్తే అన్నం తినవచ్చు అని ఆశగా చూసింది రిక్షా వెంకన్న వైపు పుల్లమ్మ. ఆటోలు కార్లు వచ్చిన ఈ రోజుల్లో మన రిక్షా ఎవడూ ఎక్కడం లేదు, ఈరోజు పస్తే అంటూ గ్లాస్ తీసుకుని నీళ్ల కొండవైపు నడిచాడు వెంకన్న. ఉండు, గుడి పూజారిగారి భార్యనడిగి ప్రసాదం తెస్తాను, తిని పడుకో అంటూ వడివడిగా వెళ్ళింది పుల్లమ్మ. హైదరాబాద్లో విమానం దిగిన శ్రీధర్కి తన మాతృభూమి స్పర్శతో కళ్లల్లో నీళ్లు తిరిగాయి. 20 గంటల ప్రయాణంతో ఒళ్ళు నొప్పులుగా అనిపించి ఈ రోజుకి హైదరాబాద్లోనే ఉండిపోయి రేపు రాత్రి బయలుదేరి తన గ్రామం వెళ్ళాలి అని ఉన్నా తను వచ్చిన పని త్వరగా పూర్తి చేసుకుని మళ్ళీ త్వరగా అమెరికా వెళ్ళిపోవడం మంచిది అనుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళి తన ఊరి మీదుగా వెళ్ళే రైలు ఎక్కాడు. తెల్లవారి 6 గంటలకు బేతవోలు స్టేషన్లో ఆగింది ట్రైన్. చిన్న స్టేషన్ అవడంతో ట్రైన్ ఇక్కడ ఎక్కువసేపు ఆగదు. బ్యాగ్ తీసుకుని కిందకు దిగి చుట్టూ చూశాడు. చిన్నప్పుడు స్టేషన్ ఎలా ఉందో అలాగే ఉంది. మెల్లగా బయటకు రాగానే ఆటో వాళ్లు చుట్టుముట్టి, ఎక్కడికి సార్, రండి తీసుకుని వెళ్తాం అంటూ చేతిలోని బ్యాగ్ని లాక్కుంటున్నారు. ఉండండి, నాకు ఒక్క ఆటో చాలు అంటూ కొద్ది దూరంలో ఉన్న రిక్షాని చూడగానే ఒక్కసారిగా తన చిన్నప్పటి రోజులు గుర్తుకు వచ్చాయి శ్రీధర్కి. తన స్కూల్ చదువు మొత్తం రిక్షాలోనే వెళ్ళి వచ్చేవాడు. ఇన్నాళ్లు పెద్ద పెద్ద కారుల్లో తిరిగిన తనకి ఇప్పుడు ఇంకోసారి రిక్షా ఎక్కాలి అనిపించి ఆటో వాళ్లను తప్పించుకొని రిక్షా వైపుకి నడిచాడు.
తన వైపుకు వస్తున్న అతని కోసం రిక్షాని ముందుకు తీసుకుని వచ్చాడు వెంకన్న, ఇతనైనా రిక్షా ఎక్కుతాడేమో అని. రిక్షా మువ్వల చప్పుడు విన్న శ్రీధర్కి, అరే ఈ రిక్షా నేను చిన్నప్పుడు ఎక్కిన రిక్షాలా ఉందే అనుకుంటూ ఊర్లోకి తీసుకుని వెళ్ళాలి, వస్తావా అన్నాడు వెంకన్నని. అందుకేగా బాబు ఉదయం నుంచి ఇక్కడ ఉంది, కూర్చోండి అంటూ రిక్షాని గట్టిగా పట్టుకున్నాడు. ఎవరింటికి బాబు అన్నాడు మెల్లగా రిక్షా తొక్కుతూ. సర్పంచి గారింటికి. అది సరేగాని 20 సంవత్సరాల క్రితం ఈ ఊరి పిల్లల్ని బడికి తీసుకుని వెళ్ళేవాడు ఒక రిక్షా అతను. అతను ఇప్పుడు ఉన్నాడా? అతని పేరు వెంకన్న. నన్ను కూడా తన రిక్షాలో స్కూలుకి తీసుకుని వెళ్ళేవాడు అన్నాడు శ్రీధర్ మెల్లగా లేచి రిక్షా సీట్ మీద కూర్చుంటూ. అప్పటి వరకు రిక్షా లాగుతున్న వెంకన్న వెనక్కు తిరిగి తన సీటు మీద కూర్చుని ఉన్న పట్నం బాబుని చూసి ఒక్క క్షణం తెల్లబోయి రిక్షా ఆపి, మీరు కరణంగారి చంటబ్బాయా అన్నాడు. అవును. నువ్వు హీరో వెంకన్నవా అన్నాడు రిక్షా దిగి వెంకన్న చేతులు పట్టుకొని. అవును బాబు, ఆ వెంకన్ననే. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు నిన్ను చూడడం నిజంగా నమ్మలేకపోతున్నా చంటిబాబు అన్నాడు ముడతలు పడ్డ మొహం మీద ఆనందంతో. అవును, కాలేజీ చదువులు అవగానే విదేశాల్లో చదవడానికి వెళ్ళిపోయాను. తర్వాత నాన్నగారు పోవడంతో ఇహ ఈ ఊరితో పని లేకుండా పోయింది. సరే, ముందు చెరువు దగ్గర ఉన్న నీ ఇంటి వైపు నుంచి తీసుకుని వెళ్ళు. బాబాయ్, మీ పిల్లలు ఏం చేస్తున్నారు? ఇంత ముసలితనంలో కూడా నువ్వు రిక్షా తొక్కడం ఎందుకు అన్నాడు శ్రీధర్. ఒక్కసారి ఆగి ఊపిరి గట్టిగా తీసుకుని, నా పిల్లలందరూ ఇంగ్లీష్ దేశంలో ఉన్నారు అన్నాడు నవ్వుతూ. అయితే ఇంకా ఈ రిక్షా తొక్కడమేమిటి అన్నాడు శ్రీధర్. మీరే నా పిల్లలు బాబు, మిమ్మల్ని స్కూలుకు తీసుకుని వెళ్ళడం రావడం అంతే. నాకు ఆ దేవుడు మిమ్మల్నే పిల్లలుగా చూసుకొని సంతోషించమన్నాడు. కానీ ఒకరోజు మీరందరూ పెద్ద చదువులకు వెళ్ళిపోతారని, మళ్ళీ నేను నా రిక్షా మిగిలిపోతామని అనుకోలేదు అన్నాడు. రిక్షా లాగుతూ ఉంటే శ్రీధర్ దిగి తోస్తున్నాడు. కూర్చోబాబు, ఎంతసేపు అలా నడుస్తావు, నేను తొక్కగలనులే అంటూ శ్రీధర్ని బలవంతంగా రిక్షాలో కూర్చోబెట్టి తాను రిక్షా తొక్కడం మొదలుపెట్టాడు వెంకన్న. అదుగో ఆ గుడిసే మాది అంటూ దాని ముందు నుంచి వెళ్తూ ఉండగా మువ్వల చప్పుడు విని గుడిసెలో నుండి వెంకన్న భార్య బయటకు వచ్చి మొగుడి రిక్షాలో మనిషిని చూసి, అమ్మా ఈరోజు 4 మెతుకులు వండుకోవచ్చు అనుకొని భర్తకు సైగ చేసింది త్వరగా రమ్మని. ఏమిటంటోంది మీ ఆవిడ అన్నాడు శ్రీధర్. పిచ్చిది బాబు, 4 రోజుల నుంచి గిరాకీ లేదు, పస్తులుంటున్నాం. ఈరోజు గిరాకీ దొరికింది అని త్వరగా రమ్మంటోంది అన్నాడు. ఆ మాటతో వెంకన్న పరిస్థితి అర్థమైంది శ్రీధర్కి. దిగండి బాబు, సర్పంచ్ గారి ఇల్లు ఇదే అన్నాడు.
ఒక మాదిరి పెద్ద బిల్డింగ్. రిక్షా చప్పుడు విని లోపల నుంచి సర్పంచ్ రమణ బయటకు వచ్చి, శ్రీధర్ గారా రండి అంటూ లోపలికి రమ్మన్నాడు. శ్రీధర్ పర్సు నుండి 500 నోటు తీసి వెంకన్న చేతిలో పెట్టి, సాయంత్రం ఒకసారి వస్తే ఊరంతా తిరుగుదాం అన్నాడు. ఇంత డబ్బు వద్దు బాబు, ఒక 50 రూపాయలు ఇవ్వండి, బియ్యం కొనుక్కుంటాం అన్నాడు వెంకన్న. ఈ డబ్బు నేను ఈ ఊర్లో ఉన్నన్ని రోజులు నన్ను తిప్పడానికి ఉంచు అని లోపలికి వెళ్ళిపోయాడు సర్పంచ్ గారితో. కోర్టు ఇన్ని సంవత్సరాలకి పొలం మీదే అని పొలం ఆక్రమించిన అతను 5 లక్షల రూపాయలతో మీ పొలం మీకు ఇమ్మని జడ్జిమెంట్ ఇచ్చింది. 20 ఎకరాల పొలం, మీరు ఇక్కడ లేరు కదా అని నాయుడు ఆక్రమించేశాడు. మొత్తానికి మీ పొలం మీకు దక్కింది అన్నాడు సర్పంచ్ రమణ. అంతా మీ సహాయం వల్లనే ఇది జరిగింది, మీకు కృతజ్ఞతలు అన్నాడు శ్రీధర్. మీరు ఆ గదిలో సామాన్ పెట్టుకుని స్నానం చేయండి, ఏసీ కూడా ఉంది, పూజారి గారి ఇంటి నుంచి మీకు భోజనం వస్తుంది అన్నాడు రమణ. సాయంత్రం సర్పంచ్ గారి కారులో వెంకన్నని తీసుకుని పొలం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పొలం అప్పగించడానికి నాయుడు గారు రెడీగా ఉన్నారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, అది పొలం కాదు, పెద్ద తోట. కొబ్బరి, మామిడి మొదలగు చెట్లు కొంత భాగం, కొంత భాగం పచ్చటి పైరుతో నిండి ఉంది. పంతులు గారి తాలూకు ఎవరూ లేకపోవడంతో నేను ఈ పొలాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాను. అయితే ఈ పొలం వల్ల నేను కూడా కొంత ఆస్తి సంపాదించుకున్నాను. అది ఒక్కటే తృప్తి. ఇదిగో ఈ కుర్రాడు ఇక్కడ కాపలా ఉంటున్నాడు, అతను నమ్మకస్తుడు, మీరు ఉండమంటే ఉంటాడు అన్నాడు నాయుడు ఒక బరువైన కవర్ చేతికి ఇస్తూ. ఇదేమిటి అన్నాడు శ్రీధర్. కోర్టు వారు ఇన్ని రోజులు మీ పొలం నేను ఉంచుకున్నందుకు 5 లక్షలు పెనాల్టీ మీకు ఇవ్వమన్నారు అన్నాడు నాయుడు. భలేవారే, మీరు ఏ ఉద్దేశంతో పొలం తీసుకున్నా చాలా అందంగా తీర్చిదిద్దారు. నేను కూడా ఇంత బాగా మెయింటైన్ చేయలేను, ఈ డబ్బు అక్కర్లేదు అంటూ కవర్ తిరిగి నాయుడు చేతిలో పెట్టేశాడు శ్రీధర్. నాయుడు అక్కడి నుంచి వెళ్ళగానే పొలమంతా తిరిగి చూశారు. లోపల రెస్ట్ తీసుకోవడానికి 2 గదుల బిల్డింగ్, అక్కడికి కొద్ది దూరంలో వాచ్మ్యాన్కి ఒక షెడ్డు కూడా ఉన్నాయి. మీరు ఉండేది అమెరికాలో, మరి ఈ పొలాన్ని ఎలా చూసుకోగలరు, అమ్మేసుకుంటారా అని అడిగాడు సర్పంచ్ గారు శ్రీధర్ని. అదే ఆలోచిస్తున్నాను. ముందు రేపు రిజిస్ట్రార్ ఆఫీసులో పొలం మా నాన్నగారి పేరు మీద నుంచి నా పేరున మారిన తరువాత ఆలోచన చేయాలి అన్నాడు. ఆ రాత్రంతా అదే ఆలోచన. శ్రీధర్ ఒకసారి అమెరికా ఫోన్ చేసి భార్యతో కొడుకుతో మాట్లాడి పడుకున్నాడు. సర్పంచ్ గారు ముందే మాట్లాడి ఉండడంతో రిజిస్ట్రార్ ఆఫీసులో పని త్వరగానే అయింది. డాక్యుమెంట్ వచ్చేలాగా శ్రీధర్ కిందికి వెళ్ళి డాక్యుమెంట్ రైటర్తో ఇంకో డాక్యుమెంట్ రాయించాడు. వెంకన్న, వెంకన్న భార్య ఇద్దరూ పొలంలో ఉండి దాని మీద వచ్చే ఆదాయం వారి జీవితాంతం వరకు అనుభవించే హక్కు, శివాలయం పూజారి గారికి ప్రతి సంవత్సరం 10 బస్తాల ధాన్యం ఇచ్చే విధంగాను, వెంకన్న అతని భార్య తదనంతరం మొత్తం పొలం శివాలయానికి చెందే విధంగా వీల్నామా రాసి రిజిస్టర్ చేయించాడు. వీల్నామా చదివిన సర్పంచ్ రమణ, దీనికోసమా ఎన్ని సంవత్సరాల నుండి కోర్టులో తిరిగింది అన్నాడు.
చూడండి రమణ గారు, ఈ ఊరు వచ్చేటప్పుడు పొలం అమ్ముకొని వెళ్ళిపోవాలి అనుకున్నాను. కానీ చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళను అని మారం చేసినప్పుడు నన్ను బలవంతంగా రిక్షాలో తీసుకుని వెళ్ళిన వెంకన్నకి తిండి లేక పస్తులు ఉంటున్నాడని తెలుసుకున్నాను. ప్రతి ఆదివారం శివాలయంలో ఆడుకొని ప్రసాదం తిని ఇంటికి రావడం నాకు బాగా గుర్తు. ఇప్పుడు ఈ పొలం అమ్ముకొని డబ్బు తీసుకుని వెళ్లాల్సినంత అవసరం నాకు లేదు. అందుకే ఈ వీల్నామాలో రాసినవి సక్రమంగా జరిగేటట్లుగా చూసే బాధ్యత మీ మీద పెడుతూ వీల్నామా రాశాను అన్నాడు. విషయం తెలుసుకున్న వెంకన్న శ్రీధర్ కాళ్ల మీద పడబోతూ ఉంటే ఆపి, తప్పు బాబాయ్, ఇహ నీ మకాం తోటకు మార్చు. ఆ తోటకి నువ్వే యజమానివి. నువ్వు తిని నీలాంటి బీదవాళ్ళకి సహాయం చేసి జీవితాన్ని ధన్యం చేసుకో అన్నాడు వెంకన్నని కౌగిలించుకొని. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.